హాయ్ ఫ్రెండ్స్, మనం పొద్దున లేచినప్పటి నుంచి ప్రతి ఒక్కటి డబ్బుతోనే ముడిపడి ఉంటుంది. అలాగే ట్రాన్సాక్షన్స్ అనేవి జరుగుతూనే ఉంటాయి. అలా ఒకప్పుడు మనకు నాణాలు ఉండేవి, తర్వాత పేపర్ కరెన్సీ వచ్చింది, నెక్స్ట్ తర్వాత digital money, online payments, transactions అనేవి జరిగాయి. నెక్స్ట్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న టాపిక్ ఏంటి అంటే Crypto currency. అసలు ఈ Crypto currency అంటే ఏంటిది? మనం ఫిజికల్గా దీన్ని టచ్ చేయగలుగుతామా? అంటే స్టోర్ చేసుకోగలుగుతామా మన పర్స్లో మనం? అసలు ఈ Crypto currency ఎలా బై చేస్తారు? దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. So friends, welcome to our channel. NenuMeeShruthi. So ఈరోజు వీడియోలో మనం Crypto currency గురించి నేర్చుకుందాం. ఒకప్పుడు పాతకాలంలో ఏం చేసేవారంటే వస్తు మార్పిడి పద్ధతిలో ఏవైతే ప్రజలకు అవసరాలు ఉన్నాయో వాటిని సమకూర్చుకునేవారు, అంటే అదలు బదలు చేసుకునేవారు. ఫర్ ఎగ్జాంపుల్, నా దగ్గర బియ్యం ఉన్నాయనుకోండి, మీ దగ్గర గోధుమలు ఉన్నాయనుకోండి, నేను బియ్యం మీకు ఇస్తే మీరు నాకు గోధుమలు ఇస్తారు. అలా అదలు బదలు చేసుకొని ఎక్స్చేంజ్ ద్వారా ఎవరైతే ప్రజల అవసరాలు ఉన్నాయో వాటిని తీర్చుకునేవారు. ఇప్పుడైతే మనీ అనేది వచ్చింది మనకు. సో పేపర్ కరెన్సీ వచ్చింది, తర్వాత డిజిటల్ మనీ వచ్చింది, ఆన్లైన్ పేమెంట్స్ ట్రాన్సాక్షన్స్ అనేవి జరుగుతున్నాయి. ఇప్పుడు కొత్తగా మనకు Crypto currency అయితే వచ్చింది. ఫ్యూచర్లో కూడా ఈ Crypto currency మనకు మొత్తం ఉండబోతుంది, మేబీ రావచ్చు అని అయితే నేను అనుకుంటున్నాను. సో ఎందుకంటే ప్రపంచంలో ఈ పేపర్ కరెన్సీ వాడకం అయితే చాలా వరకు తగ్గింది. ఆన్లైన్ డిజిటల్ మనీనే ఎక్కువగా యూజ్ చేస్తున్నారు. అలాగే ఇప్పుడు Crypto currency వైపే ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు. సో డిజిటల్ మనీ అనేది ఎక్కువగా ఉంది. ఇప్పుడు మనకు డిజిటల్ మనీ ఆన్లైన్ పేమెంట్స్లోనే ఎక్కువగా ట్రాన్సాక్షన్స్ అనేది మనం చేస్తూ ఉన్నాం. వీటన్నిటికైతే మన గవర్నమెంట్ ఆమోదం తెలిపితేనే మనం ఇవన్నీ యూజ్ చేయగలుగుతున్నాం. అంటే ఇదంతా గవర్నమెంటే రూల్ చేస్తుంది మనకు. ఫర్ ఎగ్జాంపుల్ ఆన్లైన్ పేమెంట్స్ కొన్ని రోజుల ముందు స్టార్టింగ్లో చేయడం అందరూ భయపడేవాళ్ళు. ఇప్పుడు ప్రతి ఒక్కటి ఆన్లైన్ ట్రాన్సాక్షన్సే జరుగుతున్నాయి, ఆన్లైన్ పేమెంటే మనం చేస్తున్నాం. ఇప్పుడు ఆన్లైన్ పేమెంట్స్లో కూడా కొన్ని కొన్నిసార్లు హ్యాక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఒక అకౌంట్కి మనం కొట్టబోయి ఒక నెంబర్ మిస్ అయినా బై మిస్టేక్లో ఇంకో అకౌంట్కి వెళ్ళడం, అకౌంట్ హ్యాక్స్ చేయడం, లేకపోతే ఎవరైనా దొంగతనం చేయడం, ఇలాంటివి అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటికి కూడా చాలా మనం చూస్తున్నాం కూడా, స్కీమ్స్ అని, స్కామ్లు అని. సో ఎవరు రూల్ చేయకుండా, ఎవరు హ్యాక్ చేయకుండా, దొంగతనం అనేవి జరగకుండా ఒక కరెన్సీ అనేది తీసుకువచ్చేలాగా మొట్టమొదటిసారిగా మన ముందుకు 2008లో ఈ Crypto currency అనేది మన ముందుకు తీసుకొచ్చారు. ప్రజెంట్ Crypto currency అనగానే బిట్ కాయిన్ అనే అనుకుంటారు. ఓన్లీ బిట్ కాయినే కాదు, ఈ క్రిప్టో కరెన్సీలో మనకు సుమారుగా 75,000 కాయిన్స్ అయితే, ఇండివిజువల్ కాయిన్స్ అయితే ఉన్నాయి. లాంచ్ చేయడం అయితే జరిగింది.
కాయిన్స్ అనేది అసలు ఎలా కొంటారు, ఎలా సెల్ అవుతాయి, అసలు ఇదంతా ఎక్కడ జరుగుతుంది ప్రాసెస్ అంతా, ఈ క్రిప్టోకరెన్సీ అనేది మొత్తం మనకు బ్లాక్ చైన్ టెక్నాలజీ మీద అయితే డిపెండ్ అయ్యి మనకు రన్ అవుతుంది. ఈ ప్రాసెస్ అంతా ఎలా జరుగుతుందంటే, సో మనం పేమెంట్స్ ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ అని చేస్తూ ఉంటాం కదా, నేను పేమెంట్ చేస్తున్నది ఒక ట్రాన్సాక్షన్. సో ఇప్పుడు నేను ఇక్కడ నుంచి ట్రాన్సాక్షన్ చేయాలంటే ఈ క్రిప్టో కరెన్సీలో కూడా ఈ బ్లాక్ చైన్ టెక్నాలజీ అనే దానిపైన డిపెండ్ అయి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ట్రాన్సాక్షన్ చేశాను అంటే వీళ్ళు ఒక సిస్టంలో బ్లాక్ చైన్ సిస్టమ్ ద్వారా, అంటే బ్లాక్ చైన్ సిస్టమ్ నుంచి సర్వర్లో ట్రాన్సాక్షన్స్ అనేవి ఈ టెక్నాలజీ బేస్ చేసుకొని జరుపుతారు. అంటే మనకి ఇది ఫిజికల్గా కనిపించదు, జస్ట్ సిస్టంలోనే కాయిన్స్ ఆన్లైన్లోనే ఉంటుంది. ఇదంతా డిజిటల్ మనీ కాబట్టి. అంటే ఈ టెక్నాలజీ క్రిప్టోకరెన్సీ మొత్తం బ్లాక్ చైన్ సిస్టమ్ టెక్నాలజీ మీదనే డిపెండ్ అయి ఉంటుంది. అంటే బ్లాక్ చైన్ టెక్నాలజీ నుంచి ఎందుకు అని అంటే మనకు ప్రతి ఒక్క ట్రాన్సాక్షన్ రికార్డ్ అనేది అందులో సేవ్ అయి ఉంటుంది. ఏ ట్రాన్సాక్షన్ ఎక్కడి నుంచి జరిగింది, ఈ క్రిప్టోకరెన్సీ యూజ్ చేసే వాళ్ళందరికీ ప్రతి ఒక్క ట్రాన్సాక్షన్ రికార్డ్స్ అనేవి ఉంటాయి. అన్నీ జరుగుతూ ఉన్నాయి, అన్నీ మనకు కనిపిస్తూ ఉంటాయి అందులో. అంటే ప్రతి ఒక్క ట్రాన్సాక్షన్ రికార్డ్ ఉంటుంది కాబట్టి అస్సలు హ్యాక్ అయ్యే ఛాన్స్ అయితే ఉండదు. ఇది చాలా సేఫ్గా ఉంటుంది ఈ క్రిప్టోకరెన్సీ ఈ బ్లాక్ చైన్ సిస్టమ్ ద్వారా, బ్లాక్ చైన్ టెక్నాలజీ నుంచి చేస్తున్నారు కాబట్టి అసలు ఎలాంటి హ్యాకింగ్ అయ్యే ఛాన్స్ కానీ మిస్ అయ్యే ఛాన్స్ కానీ ఉండదు. ప్రతి ఒక్క రికార్డ్ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్క రికార్డ్ ప్రతి ట్రాన్సాక్షన్కి ప్రతిసారి వెరిఫై చేసుకొని ఈ సర్వర్ అనేది పనిచేస్తుంది కాబట్టి మనకు హ్యాకింగ్ అయ్యే ఛాన్స్ కానీ ఇంకొకరు రూల్ చేసే ఛాన్స్ కానీ ఉండదు. సో ఈ క్రిప్టోకరెన్సీ అనేది అంత సేఫ్గా ఉంటుంది. మరి ఈ క్రిప్టో కరెన్సీని వాడడం లీగలా అంటే కొన్ని దేశాల్లో అయితే లీగల్గా ఉంది, కొన్ని దేశాల్లో ఇల్లీగల్. అంటే ఎక్కడా కూడా ఇది ఇల్లీగల్ అని నిషేధం అని అయితే ఎక్కువగా ఎక్కడా లేదు. సో ఇక్కడ నేను మీకు మనీ కరెన్సీ గురించి ఒక 2-3 సెంటెన్స్ చెప్తాను. సో మనీ అంటే ఏంటి? ఎప్పటికీ దాని వాల్యూ తగ్గంది. కరెన్సీ అంటే మీన్స్ ఈ కాయిన్స్ కానీ పేపర్ కరెన్సీ అంటే కరెన్సీ నోట్లు ఎప్పుడైనా రద్దు చేశారనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర 500 నోటు ఉంది, ఓల్డ్ది, దాన్ని అయితే బ్యాన్ చేశారు. ఇప్పుడు న్యూ వచ్చిన 500 నోట్సే నడుస్తాయి, బట్ అవి వేస్ట్ అయిపోతాయి కదా. అంటే ఇప్పుడు మనం మనీకి కరెన్సీకి డిఫరెన్స్ ఏంటి అంటే, మనీ మీన్స్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గోల్డ్ ఉందనుకోండి, ఈ గోల్డ్ని నేను ఏ కంట్రీకి వెళ్ళినా దాన్ని ఎక్స్చేంజ్ చేసి నాకు కావాల్సిన అవసరాలను నేను తీర్చుకోగలుగుతా. అంటే గోల్డ్ కానీ సిల్వర్ కానీ ఇంకా డైమండ్స్ ఇవి ఎక్కడన్నా రన్ అవుతాయి, ఎక్స్చేంజ్ అవుతాయి, దాంతో మనం ఏదైనా కొనుక్కోవచ్చు. కరెన్సీ మీన్స్ ఇప్పుడు నా దగ్గర 2000 నోట్స్ ఉన్నాయి, నేను ఇప్పుడు ఇవి వేరే కంట్రీకి వెళ్ళి యూజ్ చేయాలంటే యూజ్ చేస్తానా? లేదు. నేను యూఎస్కి వెళ్ళి దీన్ని వాడాలి అంటే నేను ఫస్ట్ దీన్ని యూఎస్డికి కన్వర్ట్ చేసుకున్న తర్వాతనే వాటిని యూజ్ చేయగలుగుతా, ఏదైనా నేను కొనుక్కోగలుగుతా, నా నీడ్స్ నేను తీర్చుకోగలుగుతా. అంటే కరెన్సీ మనీకి డిఫరెన్స్ ఏంటి అంటే, మనీ అనేది ఒక అసెట్, అంటే దాన్ని మనం ఎక్కడున్నా దాన్ని యూజ్ చేసుకోగలిగేంత ఉండాలి దానికి. అంటే కరెన్సీకి ఈ కంట్రీలో మాత్రమే ఛాన్స్ ఉంటుంది, వేరే కంట్రీకి వెళ్తే మళ్ళీ వేరే కరెన్సీ, ఆ కంట్రీ కరెన్సీ యూజ్ చేస్తేనే మనకు మన నీడ్స్ అనేవి జరుగుతాయి. అంటే మనీని సంపాదించడం అంటే ఏంటి, ఒక అసెట్ క్రియేట్ చేసుకోవాలి, అది ఎప్పటికీ మన దగ్గర మనీ తెచ్చిపెట్టేలాగా ఉండాలి. ఇప్పుడు గోల్డ్ ఉందనుకోండి, గోల్డ్ ఎప్పటికైనా రేటు పెరుగుతుంది, తగ్గుతుంది, బట్ ఎక్కువగా అయితే రేట్ పెరుగుతూనే వస్తుంది, తగ్గడం అయితే చాలా తక్కువ. అలాగే ఇప్పుడు కరెన్సీ అనేది నేను చెప్పాను కదా డిఫరెన్స్ మీకు, ఈ కంట్రీలో మాత్రమే యూజ్ చేసుకోవచ్చు. ఈ కరెన్సీ మనం దాచిపెట్టుకున్నాం అనుకోండి బీరువాలో, 2000 నేను ఒక 1 ఇయర్ నుంచి దాచిపెడుతున్నా, ఒక 10,000 అది సమ్ అమౌంట్ అయింది. ఈ 2000 నోట్స్ నెక్స్ట్ ఇయర్ బ్యాన్ చేశారు అంటే దాని పరిస్థితి ఏంటి, అప్పుడు వేస్ట్ అన్నట్టే కదా. అంటే మనం సంపాదించడం అనేది మనీని సంపాదించుకోవాలి. అలాగే ఈ క్రిప్టోకరెన్సీ కూడా స్టార్టింగ్లో బిట్ కాయిన్ వచ్చి చాలా తక్కువ కాస్ట్లో లాంచ్ చేశారు. ఇప్పుడు ఆ బిట్ కాయిన్ అంటే ఏ కాయిన్ అయినా కానీ మనకు లాంచ్ చేస్తున్నప్పుడు ఒక కాస్ట్ ఉంటుంది, దాన్ని ఎక్స్చేంజ్ ట్రేడింగ్లో చేస్తూ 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 దాని వాల్యూ అనేది చాలా పెరుగుతుంది. అంటే బిట్ కాయిన్ ఇప్పుడు $1,07,000 అయితే అయింది కదా, సో ఎంత పెరిగింది చూసుకోండి. ఈ విధంగా మనం మనీ అనేది సంపాదించుకోవాలి. అందుకే నేనైతే క్రిప్టోకరెన్సీ గురించి నేర్చుకుంటున్నా. అంటే మనీ సంపాదించుకోవాలని కాదు, క్రిప్టో అసలు ఏంటి, మన ఫ్యూచర్లో ఎలా యూజ్ అవుతుంది, కాయిన్స్ ఎందుకు కొనుక్కుంటాం. ఇప్పుడు మనీకి కరెన్సీకి డిఫరెన్స్ తెలిస్తే మాత్రం మీకు ఒక అసెట్ని మనం క్రియేట్ చేసుకోవాలి. మనం ఇన్వెస్ట్మెంట్స్ అయినా, ట్రేడింగ్ అయినా, ఇటు ల్యాండ్స్ పైన పెట్టడం, గోల్డ్ కొనుక్కోవడం, అలాగే ఒకటి క్రిప్టో కరెన్సీని కూడా మనం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడైతే మనకు ఓన్లీ బిట్ కాయినే కాదు, చాలా రకాల కాయిన్స్ ఉన్నాయి. షిబా కాయిన్స్, ఇథీరియం, నెక్స్ట్ ఇంకా డాజీ కాయిన్స్ అని చాలా రకాల కాయిన్స్ ఉన్నాయి. వాటిని స్టార్టింగ్లో కొంచెం రేటుకి పెడతారు, వాటిని మనం కొనుక్కోవాలి. తర్వాత వాటి కాస్ట్ పెరిగేలా ఉంటుంది. అప్పుడు కాస్ట్ పెరిగిన తర్వాత మనకు ప్రాఫిట్ అనేది వస్తుంది. అంటే ఒక మనీ అసెట్ అనేది సెట్ చేసుకుంటాం మనం. సో బిట్ కాయిన్ అంటే $1,07,000, మేబీ 1,00,000 పైనే ఉంది కదా. అంటే మనం ఒక బిట్ కాయిన్ని అంత పెట్టి కొనలేం కదా. సో కాయిన్స్ కొనాలంటే పైసలు ఎక్కువగా ఉండాలి, అసలు ఎలా కొనుక్కోవాలనేది కాదు. కాయిన్స్ కొనడానికి మన కాయిన్స్ కుబేరా అని ఉంటుంది, లేకపోతే క్రిప్టోకరెన్సీ వ్యాలెట్స్ ఉంటాయి, సేఫ్ పాల్, బైనాన్స్, బిట్గెట్, ఇలా కొన్ని వ్యాలెట్స్ ఉంటాయి. వాటిలో మనం కొనుక్కోవచ్చు. అంటే ఒకేసారి $1,00,000 అంటే మనం కనీసం 1,00,000 పెట్టి కొనే స్థితిలోనే లేం కదా. అసలు ఇది ఎందుకు చెప్తున్నది, అంత వేస్ట్ అని అనుకుంటారు కదా. బట్ 100 రూపీస్ వర్త్ కాయిన్స్ కూడా మనం కొనుక్కోవచ్చు. అంటే బిట్ కాయిన్ అనే కాదు, బిట్ కాయిన్ కూడా సంథింగ్ కొంచెం అమౌంట్ $1 మందం కూడా మనం కొనుక్కోవచ్చు. $1,00,000కు మీరు $1 ఎలా కొనాలంటే 0.00 సంథింగ్తో కూడా మనం కొనుక్కోవచ్చు. కొన్ని కాయిన్స్ మనం కలెక్ట్ చేసుకోవాలనుకుంటే, సో మన దగ్గర ఫర్ సపోజ్ ఒక 5,000 ఉన్నాయి, అందులో ఒక 2,000 ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నాను. అందులో కొంచెం గోల్డ్, కొంచెం ఇది, కొంచెం అది అని మనం డివైడ్ చేసుకున్నాం అనుకోండి. అలాగే ఈ కాయిన్స్లో కూడా మనం ఒకేసారి మొత్తంగా కాకుండా కొంచెం కొంచెం కాయిన్స్ కొని ఇలా స్టోర్ చేసుకుంటే మనకు ప్రాఫిట్ అనేది ఉంటుంది. ఇంకా ఇప్పుడు ట్రంప్ విన్ అయ్యాక ఎలన్ మస్క్ కానీ చాలామంది క్రిప్టో కరెన్సీని అంటే వాళ్ళు క్రిప్టోలకి కన్వర్ట్ అవుతారు. అంటే క్రిప్టోని ఇంకా లీగలైజ్ చేయడానికైతే ట్రై చేస్తున్నారు. ఇప్పుడు ట్రంప్ విన్ అయిన తర్వాత కూడా క్రిప్టో బిజినెస్ చాలా ఎక్కువ క్రిప్టో కరెన్సీ అనేది కొంచెం హైప్ ఎక్కువ అయింది. అంటే బిట్ కాయిన్ ఇంకా పెరిగింది ట్రంప్ విన్ అయిన తర్వాత. సో ఇదంతా ఫ్యూచర్లో ఖచ్చితంగా లీగలైజ్ అవ్వచ్చు. సో క్రిప్టో కరెన్సీని ఇంకా ఎలా కొనుక్కుంటారు ఇంకా డీటెయిల్గా మనం నేర్చుకుందాం, నేను మీకు చెప్తాను. సో మీకు ఏమైనా తెలిసింది అని అంటే ఈ క్రిప్టోకి సంబంధించిన అసలు మనీ ఎలా ఎర్న్ చేసుకోవాలి, కాయిన్స్ ఎలా కొనుక్కోవాలి, మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం కామెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి. సో నేను నేర్చుకుంటాను, మీరు కమెంట్ చేయండి, దాని ద్వారా నేను ఒక్కొక్క స్టెప్ అయితే నేర్చుకోవడానికి ట్రై చేస్తాను. సో మొత్తంగా టోటల్గా ఇది క్రిప్టో కరెన్సీకి సంబంధించిన నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్. క్రిప్టో కరెన్సీ అంటే ఒక సముద్రం, అసలు ఒక్క రోజులో చెప్పేది కాదు, ఇంకా చాలా ఉన్నాయి. అసలు క్రిప్టో కాయిన్స్ ఇంకా ఎలా కొంటారు, అసలు ఇంకా వ్యాలెట్స్ ఎలా యూజ్ చేయాలి, ఒక్కొక్క కాయిన్ ట్రేడింగ్ ఎలా చేస్తారు, సంపాదించడం ఎలా, ఇవన్నీ నేను మీకు ఫ్యూచర్లో ఒక్కొక్క వీడియోలో షేర్ చేస్తాను నేను నేర్చుకుంటూ. సో ఇది మీకు యూస్ఫుల్ అనిపిస్తుంది, మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంది ఇందులో అనిపిస్తే మాత్రం వీడియోని తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you so much for watching. Don't forget to subscribe our channel. NenuMeeShruthi.